జయ దుర్గా భవాని. అందరికీ నమస్తే అండి. నా పేరు అజయ్. నేను మీ AVR Telugu Vlogs Lakshmi ఉంది కదండి, మేడం గారి హస్బెండ్ అండి. ఈ వీడియోకి నేను వాయిస్ ఇవ్వడానికి కారణం ఏంటంటే, నేను చాలా క్యాంపులు వెళ్తూ ఉంటానండి ఆఫీస్ తరపున. సో అక్కడ వెళ్ళిన ప్రతిసారి ఒక క్షేత్రం అయితే ఉంటుందండి కంపల్సరీ. అవి మామూలుగా వెళ్తాను, చూస్తాను, సెల్ఫీ దిగేసి వాట్సాప్లో పెట్టుకుంటాను. కానీ ఎప్పుడైనా ఎవరికైనా ఫ్రెండ్స్కి కానీ వాళ్ళకి షేర్ చేద్దామంటే ఇన్ఫర్మేషన్ ఉండదు. సో నాకు లక్ష్మి ఇచ్చిన సలహా ఏంటంటే, మీరు వెళ్ళిన క్షేత్రం వాటి డీటెయిల్స్ తీసుకొని వీడియోస్ షేర్ చేస్తే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చూస్తారు, ఆనందిస్తారు అని చెప్పింది. సో మేడం గారి సలహా మేరకు నేను ఈ వీడియో తీశాను. ఇప్పుడు మీ అందరితో ఈ క్షేత్రం గురించి మీ షేర్ చేసుకుంటాను. ఈ టెంపుల్ వచ్చేసి నంద్యాల దగ్గరున్న మహానందీశ్వర స్వామి టెంపుల్ అండి. చాలామందికి తెలిసే ఉంటుంది. నేనైతే 20 సంవత్సరాల క్రితం అనుకుంటా అండి వెళ్ళాను. అప్పుడు నేను చాలా చిన్న వయసు నాది, కాకపోతే నాకు అంత ఊహ లేదు. అప్పుడు ఇంతగా డెవలప్ లేదండి. నార్మల్గా ఒక పొలాల మధ్యలో ఉన్నట్టుగా టెంపుల్ లాగా ఉండింది అప్పుడు. ఇప్పుడు మాత్రం చాలా బాగా డెవలప్ చేశారు. ఎంట్రన్స్ నుంచే మనకి అటు ఇటు గోపురాల్లాగా కట్టారండి. అంటే అది నైట్ టైం నిద్ర చేసే వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే మనకి లోపల ఎంట్రన్స్లోకి బయట వాళ్ళు దొంగలు రావడం కానీ, కుక్కలు లాంటివి రావడం కానీ నైట్ టైం రాకుండా ఎంట్రన్స్లో ఒక పెద్ద గేట్ కట్టేశారు. ఆ తర్వాత ఈ లోపలికి ఉందన్నమాట. ఇక్కడ సైడ్ వచ్చేసి పార్క్లో డెవలప్ చేశారండి. అక్కడ అన్ని అమ్మవారి స్వరూపాలు పెట్టారనమాట. ఒక్కొక్క అవతారం లాగా పెట్టారు. నేను ఆ చివరి దాకా వెళ్ళలేకపోయాను, ఎందుకంటే టైం అయిపోతుంది అని చెప్పి గబగబా వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేద్దాం అనుకొని ఆ టైంలో వీడియో తీశాను నేను. అది అక్కడ ఒక్కొక్క అవతారం అమ్మవారి శిల్పాలు చాలా బాగున్నాయండి. ఇక్కడ మీరు చూస్తున్న విగ్రహం వచ్చేసి అమ్మవారి విగ్రహం అండి. బహుశా ఇది చాలా రోజులైనట్టుంది కన్స్ట్రక్షన్ చేసి, అంటే పెయింట్లు కానీ అది కానీ వేయలేదు, అంటే కంప్లీట్ చేయలేదు. దానివల్ల కొంచెం నల్ల నల్లగా అలాగా డార్క్గా కనబడుతుంది, పాతగా అయిపోయినట్టుగా. ఇక్కడ అమ్మవారు వచ్చేసి కామేశ్వరి దేవిగా మనకి అనుగ్రహిస్తున్నారండి. స్వామివారేమో మహానందీశ్వర స్వామిగా మనల్ని అనుగ్రహిస్తున్నారు. అమ్మవారు వచ్చేసి కామేశ్వరి దేవి. ఇప్పుడు మీకు ఆ చివర కనిపిస్తున్నాయి చూడండి, గణపతి స్వరూపాలండి అవన్నీ. అంటే ఒక్కొక్క వాయిద్యం వాయిస్తున్నట్టుగా ఒక్కొక్క రూపంలో అక్కడ స్వామివార్లని అమర్చారనమాట. అంత చివరికి నేను వెళ్ళలేదు. కొంచెం ముందుకెళ్తే ఇంకొక ఎంట్రన్స్ ఉంటుందండి, మెయిన్ గర్భాలయం ఎంట్రన్స్. ఇక్కడే మన లగేజ్లు అవన్నీ తీసుకుంటారు. అంటే స్నానం చేసి వచ్చిన తర్వాత మళ్ళీ మనం లగేజ్ తీసుకోవడానికి వీలుగా ఒక టోకెన్ ఇస్తారండి. ఆ టోకెన్ చూపిస్తే మళ్ళీ మన లగేజ్ మనకి ఇచ్చేస్తారు. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే లోపల మెయిన్ కోనేరండి ఇది. ఇందులోనే స్నానం చేస్తారు. అండ్ ఇక్కడ వచ్చేసి నీళ్లు చాలా అంటే చాలా క్లియర్గా ఉంటాయండి. మీరు పైనుంచి చూసినా కూడా కింద రాళ్ళు అవి కనిపిస్తూ ఉంటాయి. ఒక పినీస్ కానీ ఒక 1 రూపీ కాయిన్ కానీ మీరు వేశారనుకోండి, పైనుంచి క్లిస్టర్ క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ చూస్తుంది అయితే నంది విగ్రహం అండి. నా చిన్నప్పుడు నేను వెళ్ళినప్పుడు ఈ విగ్రహము లోపలికి ఆ తలకాయ అంతా అతుక్కొని ఉండింది, నంది తలకాయ. ఇప్పుడేమో అది వీడిపోయి వచ్చేసింది. చిన్నప్పుడు నాకు బాగా గుర్తు, నేను అన్ని నోట్లో చేయి పెట్టాను నేను లోపలికి. ఎంతసేపు లోపలికి చేయి పెడితే అంత లోపలికి వెళ్ళిపోయింది. ఆ లోపల నుంచి వాటర్ వస్తున్న ఫీలింగ్ నాకు తెలిసింది. నేను అనుకున్నా నందిలో నుంచి వస్తున్నాయేమో నీళ్ళు అనుకున్నా. ఇప్పుడు చూస్తే అర్థమవుతుంది అది వాళ్ళ కన్స్ట్రక్షన్ అని చెప్పి. కాకపోతే అక్కడైతే హోల్ ఉందండి, ఆ హోల్ నుంచి వాటర్ వస్తూనే ఉన్నాయి. అండ్ ఇక్కడ ఉన్న వాటర్ అంతా ఇటు సైడ్ రెండు కాలువల్లాగా ఉంటాయండి, షేర్ ఉంటాయి, లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి. వాటి ద్వారా బయటకు వెళ్తాయి. బయట కొలనులు ఉంటాయి రెండు, మీకు నెక్స్ట్ చూపిస్తాను అవి. లెఫ్ట్ సైడ్ వచ్చేసి జెంట్స్ స్నానం చేస్తూ ఉంటారు, రైట్ సైడ్ వచ్చేసి లేడీస్ స్నానం చేస్తూ ఉంటారండి. కానీ ఇక్కడ మాత్రం చాలామంది తక్కువ, ఎందుకంటే వచ్చిన వాళ్ళందరూ బయటే చేసేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ లోపల చేస్తేనే చాలా మంచిదండి. అండ్ ఇంకొకటి ఇక్కడ వచ్చేసి మధ్యలో సెంటర్లో 5 లింగాలు ఉంటాయండి, పంచలింగాలు. వీళ్ళు మేము ఆ స్నానం చేసేటప్పుడు రౌండ్గా తిరుగుతూ 3 సార్లు వాటి మీద నీళ్లు పోస్తూ చేసాము. ఇంకా చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇప్పుడు మీకు చెప్పాను కదా బయట ఇంకో 2 కొలనులు ఉన్నాయని చెప్పి, ఆ లోపల నీళ్ళే ఇక్కడ బయటకు వస్తాయండి. ఇదిగోండి ఇటువైపు జెంట్స్ చేస్తూ ఉంటారు, అటువైపు వచ్చేసి లేడీస్ చేస్తూ ఉంటారనమాట. సో ఇక్కడైతే ఏంటంటే సపరేట్గా ఉంటుంది, వాళ్ళకి లేడీస్కి ఒక దాంట్లో నుంచి ఒకళ్ళు రారు. అండ్ లోపల ఏంటంటే అందరు కలిసి చేస్తారు. కానీ చాలామంది తక్కువ లోపల చేస్తున్నారు, ఎక్కువ మ్యాక్సిమం అందరు ఇక్కడ బయటే చేస్తున్నారు. అండ్ ఇక్కడ కూడా 2 స్వరూపాలు పెట్టారండి. అమ్మవారిది పెద్దది, పరమశివుడిది ఒక పెద్ద స్టాట్యూస్ 2 బయట ఉన్నాయి అటు ఇటు. అండ్ ఇక్కడ చెట్టు కూడా, మర్రి చెట్లు కూడా చాలా పెద్దగా అండి. మరి 1500 ఏళ్ళ నాటిదంటే అందులో ఎన్నిసార్లు పుట్టినాయో ఎన్నిసార్లు చనిపోయినాయో మళ్ళీ అక్కడే మొలిచుంటాయి. ఇది లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ అండి, వే అనమాట. ఇది ఫ్రీ లైన్ది. చూడండి ఎంత ఖాళీగా ఉందో. చాలామంది డబ్బులు పెట్టుకొని వెళ్తున్నారు. అవే ఆగిపోయినాయి లైన్స్ దర్శనాలకి. ఫ్రీ లైన్లో చాలా అంటే చాలా ఖాళీగా ఉంది లోపలికల్లా. కాకపోతే చాలా లాంగ్ పెట్టారండి నడవడానికి, ఎంత దూరం పెట్టారో. కానీ అది కూడా ఒక మంచిదేనండి, ఎందుకంటే మనం పిల్లర్స్ని చూడొచ్చు, ఆ ఆర్కిటెక్చర్ని చూడొచ్చు, లోపల గుడిలో ఎక్కువసేపు గడపచ్చు. అండ్ మోర్ ఓవర్ నేను అనుకునేది ఏంటంటే ఏది స్పెషల్ డేస్లో అయితే నేను వెళ్ళనండి. నేను వెళ్ళింది బుధవారం రోజున అది. సో అందుకని ఖాళీగా ఉంది. శివుడు అంటే సోమవారం వెళ్ళాలి, అమ్మవారు అంటే శుక్రవారం వెళ్ళాలి, శనివారం శ్రీనివాసుడి దగ్గరికి వెళ్ళాలి అని అనుకుంటే ఆ రోజు మనం దర్శనము బాగా చేసుకోలేము, స్వామిని కళ్ళారా చూసుకోలేము. ఏ రోజైతే మనం నాన్ డే, ఆ దేవుడికి నాన్ డే ఉంటుంది కదండి. ఇప్పుడు శనివారం వెంకటేశ్వర స్వామి అయితే మనం సోమవారం వెళ్ళామనుకోండి ఖాళీగా ఉంటుంది. సోమవారం పరమేశ్వరుడు అనుకోండి మనం వేరే రోజుకి షిఫ్ట్ చేసుకోవాలి. సో అలా వెళ్ళడం వల్ల మన స్వామిని ఎక్కువసేపు చూడగలుగుతాము, గుళ్ళో ప్రశాంతంగా ఉండగలుగుతాము. నా గరికపాటి గారు చెప్పినట్టు అందరం ఒకేసారి దూరిపోవాలి, అందరం ఒకేసారి వెళ్ళిపోవాలి అని అంటే మనకి మనశ్శాంతి ఉండదండి. అలాంటప్పుడు గుడికి వెళ్ళడం వేస్ట్ నేను చెప్పేది. అండ్ ఇక్కడ వచ్చేసి మీరు చూస్తుంది వాళ్ళు నమూనా అండి. అసలు ఈ లోపల లింగం ఎట్లా ఆవిర్భవించిందని చెప్పడానికి నమూనా.
దానికి కట్టారు ఇక్కడ వీళ్ళు. బాగుంది, అద్దాల్లో పెట్టారు. కాకపోతే అది అంత రిఫ్లెక్షన్ వల్ల మనకి సరిగా కనిపించట్లేదు. ఒక పుట్టలాగా ఉంటుందండి. స్వామి కూడా లింగం పూర్తిగా ఉండదండి, గోవు తొక్కినట్టుగా ఉంటుంది, లేక పాదం వేసినట్టుగా ఉంటుంది. ఇక్కడ లింగం ఇలా ఉండడానికి ఒక స్టోరీ ఉందంటండి. పూర్వం ఒక రాజుకి గోవుల మంద ఉండేదంటండి. అదంతా ఒక గోపాలుడికి అప్పచెప్పారంట చూసుకోమని. అందులో కపిల గోవు అని ఉంటుందండి, చాలా అరుదైన గోవు అది. రాజు అతనికి చెప్పాడంటండి, రోజు ఆ కపిల గోవు ఒక పాలు తీసుకొని రమ్మని చెప్పి. పొద్దున చూస్తే పొదుగు నిండుగా ఉండేదంట. సాయంత్రం మందకి తీసుకెళ్ళి గడ్డి మేయించి మళ్ళీ సాయంత్రం వచ్చి పితుకుదాం అనేసరికి ఆ పొదుగులో పాలు ఉండేవి కాదంటండి. ఈ విషయం రాజుకి చెప్తే రాజేమో నువ్వేమైనా చేస్తున్నావా అని చెప్పి ఒకసారి నిఘా పెట్టాడంటండి. అయితే నెక్స్ట్ డే ఇలాగే మందనంతా గడ్డి మేయడానికి తీసుకొని వెళ్తే ఈ కపిల గోవు మాత్రం సైలెంట్గా తప్పించుకొని పక్కకి వెళ్ళిపోతూ ఉంటే అతను ఆ గోవు వెనకాలే వెళ్తే ఆ కపిల గోవు ఒక పుట్ట దగ్గరికి వెళ్ళి అక్కడ అభిషేకం చేయడం చూస్తాడండి ఒక లింగానికి. సరే ఇతను చూసి ఓహో ఇదా జరుగుతుంది విషయం అని చెప్పి హై అని చెప్పి ఒకసారి అనగానే ఆ గోవు కంగారులో వచ్చేసి తన కాల్ని లింగం మీద మోపేసిందంటండి. అప్పుడు ఆ లింగానికి పడ్డ రంధ్రము అలాగే ఉండిపోయింది. ఆ రోజు రాత్రి కలలో రాజుకి శివయ్య కనబడి, నీలా నేను వెలిసాను ఒక పుట్టలో, నువ్వు అక్కడే ఆలయం నిర్మించు, అలాగే 3 రంధ్రాలు తవ్వి 3 కొలను తవ్వించు, అందులో గంగాదేవి వచ్చి మీకు నీళ్ళనిస్తుంది, ఆ నీళ్ళ ద్వారా నీ రాజ్యం మొత్తం సస్యశ్యామలం అవుతుంది అని చెప్పిందంటండి. ఇది ఆ స్టోరీ అని చెప్పి అక్కడ రాశారు. ఇప్పుడు మీరు చూస్తుంది నవనందుల్లో ఒక నంది అండి. ఇది గరుడ నంది అంట. ఆలయం నుంచి బయటకు వచ్చేసిన తర్వాత కొంచెం దూరంలో ఉందండి ఇక్కడ స్వామివారు. ఇక్కడ ఇది మరకత లింగం అండి, గ్రీన్ కలర్లో ఉంది. అండ్ ఇక్కడ అమ్మవారు కూడా ఉన్నారు, కానీ ఇక్కడ పంతులు గారు వాళ్ళు ఎవరు లేరు. మెయిన్ రోడ్కి పక్కనే ఉంది. కానీ మరకత లింగం అంటే చాలా కాస్ట్ అని చెప్తారు కదండి, చిన్న రాయి బోల్డ్ కాస్ట్ చెప్తారు. కానీ ఇట్లా బయట వదిలేశారు, అంతగా సెక్యూరిటీ కానీ అది కానీ లేదు. అంటే బహుశా అక్కడ స్వామి మీద భయభక్తులు అయి ఉంటాయి. అందుకని మేము వెళ్ళాము, శుభ్రంగా దర్శనం చేసుకున్నాము, స్వామి దర్శనం అయిందండి, చూసాము. అండ్ ఇక్కడ నంది చెవిలో చెప్తే స్వామికి చేరుతుందని చెప్పి అందరికీ నమ్మకం ఉంటుంది కదండి, అందరూ చెప్పారు, మేము కూడా చెప్పాము. అండ్ రిటర్న్ అవుతుంటే ఇక్కడ గుర్రాలు కనపడినాయి అండి. బాగా ఇక్కడ గుర్రం స్వారీ నేర్పిస్తారో లేకపోతే ఏమన్నా పిల్లలకి 10-15 రూపీస్కి ఎక్కిస్తారు కదా, అట్లాగే ఏమైనా అయ్యి ఉండొచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసిన తర్వాత అందరు ఇక్కడ ఫోటో షూట్ చేసుకుంటున్నారండి. పెద్ద నంది, mahanandi అంటే గుర్తొచ్చేది ఈ నందేనండి. ఎందుకంటే ఇది కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత ఆలయానికి ఎంత పేరు వచ్చిందో ఈ నందికి కూడా అంతే పేరు వచ్చిందండి. సినిమాల్లో వాటిలో షూటింగ్స్ కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. వాళ్ళు అక్కడ టికెట్ పెట్టారు పర్ హెడ్ 5 రూపీస్ అని చెప్పి. మేము లోపలికి వెళ్ళలేదు, నాకు అప్పటికే టైం అయిపోతుందని చెప్పి, అందుకని బయట నుంచే వీడియో తీశాను. ఇంకా చాలా బాగుంటుందండి ఇక్కడ. మీరు ఎప్పుడైనా నంద్యాల వెళ్తే కనుక ఈ క్షేత్రాన్ని దర్శించండి. జస్ట్ నంద్యాల నుంచి 16 కిలోమీటర్స్ ఉంటుంది. ఇలాంటి ప్లేసెస్ని మన పిల్లలకు కూడా చూపించడం వల్ల వాళ్ళకి మన ఆలయాలు ఉన్న విశేషాలు, అద్భుతాలు తెలుసుకుంటారు. ఇలాంటి హిస్టారికల్ ప్లేసెస్ చూడడం వాళ్ళకు కూడా చాలా మంచిది. అలాగే ఈ వీడియో మీకు కన్వీనియంట్గా అనిపిస్తే కనుక నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. దీనిని బట్టి నేను నెక్స్ట్ వీడియో చేస్తాను. శ్రీమాత్రే నమః.